ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. Okay, so ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ హాట్గా ఉన్న టాపిక్ ఎస్సీ వర్గీకరణ. ఎస్సీ వర్గీకరణ. డియర్ వ్యూవర్స్, ఫ్రెండ్స్, మనం ఫ్రెండ్లీగా మాట్లాడుకుందాం. అసలు రిజర్వేషన్లు అవసరమా? రిజర్వేషన్లు ఎవరికి? అసలు రిజర్వేషన్లు తీసేస్తే ఎవడికి టాలెంట్ ఉంటే, ఎవడికి నాలెడ్జ్ ఉంటే, ఎవడికి స్కిల్స్ ఉంటే, ఎవడికి చదువు మీద అవగాహన, చదువు మీద ఆసక్తి ఉంటే, ఎవడికి తెలివిని ఉపయోగించుకుంటే, ఎవడు జ్ఞానాన్ని ఉపయోగించుకుంటే, ఎవడు వాడు క్వాలిఫికేషన్ ఉపయోగించుకొని జాబ్స్ సంపాదిస్తే, ఎవరి టాలెంట్ వాడిది. అందరినీ ఓసీలు చేసేసేయండి, అందరు ఓసీలు చేసేసేయండి. అదర్ క్యాస్ట్, ఈ కులాలు తీసేసేయండి. హమారా ఇండియన్స్, మేరా భారత్, మేమంతా ఇండియన్స్, మేమంతా భారతీయులము. మా కులం లేదు, మాకు అంటరానితనం లేదు, మేమంతా అన్నదమ్ములం, మేమంతా ఒకే జాతి, భారత జాతి. రిజర్వేషన్ తీసేసేయండి, అవసరం లేదు. ఎందుకంటే ఈ రిజర్వేషన్స్ వల్ల కొట్టుకోవడం, చంపుకోవడం, నరుక్కోవడం, రకరకాలుగా దూషించుకోవటం, రకరకాలుగా చేసుకోవటం, ఈ రిజర్వేషన్ అడ్డుపెట్టుకొని నాయకులు అనబడిన వారు డబ్బులు సంపాదించుకోవటం, ప్యాకేజీలు ప్యాకేజీలు అమ్ముడుపోవటం. రిజర్వేషన్స్ తీసేయండి. రిజర్వేషన్స్ మాకు అవసరం లేదు, మా భారతదేశంలో అవసరం లేదు. మేమంతా మనుషులమే, మేమంతా భారతీయులమే, మాకు కులం లేదు, మాకు మతం లేదు, మేము భారతీయులమే. మతము అనేది నీ స్వేచ్ఛ, నీ పర్సనల్. మతం అనేది నీ పర్సనల్ భారతదేశంలో. కానీ మేము భారతదేశంలో మనుషులము. కులం తీసేసేయండి. No caste, only talent. No caste, only merit. Only merit మీద, మెరిట్ మీద జాబ్స్ ఇవ్వండి, మెరిట్ మీద గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వండి, మెరిట్ మీద ప్రైవేట్ జాబ్స్ ఇవ్వండి. మెరిట్ మీద అతని కాళ్ళ మీద అతనే ఆధారపడతాడు. రిజర్వేషన్ అవసరం లేదు. ఎందుకు రిజర్వేషన్? ఎవడికి కావాలి రిజర్వేషన్? మేము కూడా మనుషులమే, సమాజంలో మనుషులమే. మేము కూడా రోడ్ల మీదకి వచ్చాం. సమాజంలో మేము రూల్ చేస్తున్నాం. మాకు అవసరం లేదు రిజర్వేషన్స్, అవసరం లేదు. మనుషులుగా గుర్తించండి. భారత పార్లమెంట్లో ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది.
జీవించే హక్కు ఉంది, చదువుకునే హక్కు ఉంది, ఉద్యోగం చేసే హక్కు ఉంది, రకరకాల జాబ్స్ చేసే హక్కు ఉంది. ఈ అసమానతలు తీసివేయండి. సమాజంలో అసమానతలు తీసివేయండి. ఈ కులాన్ని తీసివేయండి, ఈ క్యాస్ట్ తీసివేయండి, అంటరాని తనాన్ని తీసివేయండి. ఓన్లీ టాలెంట్ని బయటకు తీసుకురండి. వేరే కంట్రీస్లో ఎలా ఉన్నాయి? Only talent. వాళ్ళంతా చైనీస్, వాళ్ళంతా జపనీస్, వాళ్ళంతా ఆస్ట్రేలియన్స్, వాళ్ళంతా అమెరికన్స్, వాళ్ళంతా ఇజ్రాయిల్స్, అలాగే ఇండియన్స్ కూడా. ఇండియన్స్లో క్యాస్ట్లు ఎందుకు? మేమంతా ఇండియన్స్. కులంతో దూషించబాకండి, కులాన్ని బట్టి తక్కువ చేయబాకండి, కులాన్ని బట్టి వీడు వాడురా వీడురా అని చులకనగా చూడవాకండి. ఒక మనిషిలాగా చూడండి, మనిషిలాగా చూడండి. కులం అవసరం లేదు, మాకు కూడా కులం అవసరం లేదు, దళితులకు కులం అవసరం లేదు, దగాపడిన వారికి కులం అవసరం లేదు, అధములకు కులం అవసరం లేదు, అస్పృశ్యులకు కులం అవసరం లేదు, శూద్రులకు కులం అవసరం లేదు, అవసరం లేదు. మేమంతా ఇండియన్స్, మేమంతా భారతీయం. క్యాస్ట్ తీసేసేయండి. టాలెంట్ని బట్టి జాబ్, మెరిట్ని బట్టి జాబ్, క్వాలిఫై అయిన దాన్ని బట్టి జాబ్ చేయండి. ఇది చట్టం చేయండి. అప్పుడు నిజమైన భారతదేశం, నవ భారతదేశం నిలబడుతుంది, నిలబడుతుంది. అంటరానితనాన్ని తీసేయండి. ఈ తక్కువ ఎక్కువ, వీడు వాడురా వీడురా అనేది తీసేయండి. వీడు అక్కడి నుంచి వచ్చాడురా తీసేయండి. వీడు చెప్పులు కుట్టుకునేవాడురా తీసేయండి. వీడు డప్పు కొట్టుకునేవాడు తీసేయండి. వీడు వ్యవసాయం చేస్తున్నాడు తీసేయండి. వీడు మాలరా తీసేయండి. వీడు మాదిగరా తీసేయండి. వీడు ఆ కులవరా ఈ కులవరా తీసేయండి. వీడు లంబాడిరా తీసేయండి. వీడు ఎస్టీ, ఎరుకుల, యానాది, ఈ కులాలు తీసేయండి, తీసేయండి, తీసేయండి. ఈ కులాన్ని బట్టేను నువ్వు నేను దళితులు అనబడిన వారు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అనబడిన వారు దూరం అయిపోయాం. ప్రపంచానికి దూరం అయిపోయాం, మనుషులకు దూరం అయిపోయాం, సమాజానికి దూరం అయిపోయాం. సమాజంలో మనిషిలాగా జీవించడానికి మా హక్కు లేదు, మేము అంటరాని వారమని దూరం పెట్టారు కదా, దూరం పెట్టారు కదా. తీసేయండి, మమ్మల్ని కూడా మీలో కలుపుకోండి. ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్, కులం లేదు, ఏ కులమైనా చేసుకోవచ్చు, ఏ మతమైనా చేసుకోవచ్చు. వాళ్ళ పిల్లలను వీళ్ళు, వీళ్ళ పిల్లలను వాళ్ళు, అందరం ఇండియన్సే. అందరిలో బ్లడ్డే ఉంది, అందరిలో ఇండియన్ బ్లడ్డే ఉంది. ఇది ఫాలో అవ్వండి. రిజర్వేషన్ తీసేయండి. ఎందుకు కొట్టుకోవటం, వర్గీకరణ, చంపుకోవటం, నేను ఎక్కువ అంటే నువ్వు ఎక్కువ, నువ్వు ఎక్కువ అంటే నేను ఎక్కువ, నాది అది, నేను ఇది, అవసరమా?
అసలు ఇది చట్టం చేయండి, రిజర్వేషన్ లేకుండా కులాలు లేవు, ఈ మనుషులంతా సమానమే, అంటరానితనం లేదు, వీళ్ళు తక్కువ జాతులు కాదు, మనమంతా భారతీయులను కలుపుకోండి, మీలో కలుపుకోండి. ఈ అంటరాని వారికి కూడా రెంట్స్ ఇవ్వండి, రెంట్కి ఇవ్వండి. అరే నువ్వు నాన్ వెజ్జా వెజ్జా, నువ్వు ఏ కులము, ఏ క్యాస్టు, ఎక్కడి నుంచి వచ్చావు, నువ్వు ఎవడవి అని క్వశ్చన్ చేయొద్దు. దగ్గరకు తీసుకోండి. సమాజంలో మీరు కూడా మనుషులను గుర్తించండి. మనమంతా ఒకటే అని చెప్పండి. ఉన్నత కులాలు ఎవరైతే ఉన్నారో మేము ఎక్కువ ఎక్కువ అంటున్నారే, మీసాలు తిప్పుకుంటున్నారే, జబ్బలు జరుచుకుంటున్నారే, మీరు వీళ్ళని కలుపుకోండి. మీ పిల్లల్ని వాళ్ళకి, వాళ్ళ పిల్లల్ని వీళ్ళకి ఇవ్వండి. మనమంతా ఒకటే అని చెప్పండి. మనలో ఉన్న టాలెంట్ని బయటకు తీయండి. గవర్నమెంట్ ఇది చేయాలా, ఇది చేయాలా, సబ్సిడీలు పెట్టి, రిజర్వేషన్లు పెట్టి, వాళ్ళు పెంచి పోషించి మళ్ళా వాళ్ళు కొట్టుకోవటం ఈ పంచాయతీలు, ఈ వర్గీకరణలు అవసరమా? గవర్నమెంట్కి అవసరమా? పార్లమెంట్కి అవసరమా? అసెంబ్లీకి అవసరమా? పబ్లిక్లో న్యూసెన్స్ చేయటం అవసరమా? సమాజంలో న్యూసెన్స్ చేయటం అవసరమా? అవసరం లేదు, అవసరం లేదు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు అంటరాని తరం, ఒకప్పుడు తక్కువ కులం, ఒకప్పుడు నిమ్న జాతులు, ఒకప్పుడు దగా పడ్డవాళ్ళు, ఒకప్పుడు దళితులు, ఒకప్పుడు అణగారిన వాళ్ళు, ఒకప్పుడు మనుషులు కాదు అని ఒకప్పుడు అన్నారుగా, ఇప్పుడు కూడా సాగుతుందిగా. ఓకే, మీ సమసమాజ న్యాయం ఉందే, ఇది చేయండి. రిజర్వేషన్ తీసేసి మీ పిల్లల్ని వాళ్ళకి, వాళ్ళ పిల్లల్ని వీళ్ళకి మీ ఆస్తుల్లో వాటాలు ఇవ్వండి, మీ అంతస్తుల్లో వాటాలు ఇవ్వండి, మీ బంగారంలో వాటాలు ఇవ్వండి, మీ పొలాల్లో వాటాలు ఇవ్వండి, మీకున్న ఆ స్థితిగతుల్లో మీ బిజినెస్లో షేర్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి. కులం తీసేయండి, కులం తీసేయండి, షేర్ ఇవ్వండి. ఇప్పుడు ఇండియన్స్ అనిపించుకుంటారు, ఇప్పుడు భారతీయులు అనిపించుకుంటారు. ఇప్పుడు హమారా ఇండియన్స్, మేరా ఇండియన్స్, మేరా భారత్ మహాన్ హై అని ప్రపంచమంతా ముక్కును వేలేసుకుంటుంది. Hats off Indians, that is Indians అని ప్రపంచం తెలుసుకుంటుంది. ఏ లెక్కకి వీడు ఆ కులం, వీడు బీసీ కులం, వీడు ఎస్సీ కులం, వీడు ఎస్టీ కులం, వీడు తక్కువ, వీడు తక్కువ, వీడు తక్కువ, వీడు రానియద్దు, వీడికి మంచినీళ్ళు ఇయ్యద్దు, వీడికి టీ ఇయ్యద్దు, వీడు రోడ్డు బయటే, వీడు ఇంటి బయటే, వీడి గడప బయటే, వీడు శ్మశాన వాటికల్లోనే. కుదరదు. చైతన్యం, చైతన్యం, చైతన్యవంతులయ్యాం.
చైతన్యవంతులయ్యాం. ఎవరిని బట్టి? డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబాసాహెబ్ మా తాతను బట్టి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని బట్టి చైతన్యవంతులయ్యాం. మాకు తెలివి ఉంది, మాకు జ్ఞానం ఉంది. కులాలు తీసేయండి, మాకు కూడా రిజర్వేషన్ అవసరం లేదు, మాకు పౌరుషం ఉంది, మీసం తిప్పుతాం, మాకు టాలెంట్ ఉంది, మేము కూడా మెరిట్ సంపాదించుకుంటాం, మేము కూడా క్వాలిఫై అవుతాం, మేము కూడా టాలెంట్ ఉందని నిరూపించుకుంటాం. మా కులాన్ని బట్టి మమ్మల్ని దూరం చేయొద్దు, మా జాతిని మమ్మల్ని దూరం చేయొద్దు, మా వృత్తిని బట్టి మమ్మల్ని దూరం చేయొద్దు. ఈ కులాలు తీసేసి, అంటరానితనాన్ని తీసేసి సమాజంలో సమాజాన్ని సృష్టించండి. సమాజం అంతా అందరిది, ఈ సమాజం అందరిది. ఈ సమాజాన్ని సమంగా సమన్యాయం చేయండి, సమంగా పంచండి. ఇది రా మగాడు చేయాలంటే. ఇది ఎవరైనా ముందుకొస్తారా? ఏ రాజకీయ నాయకుడైనా ముందుకొస్తాడా? ఏ పార్లమెంట్ సభ్యుడైనా ముందుకొస్తాడా? ఏ ఉన్నత లక్షాధికారి ముందుకొస్తాడా? ఏ కోటీశ్వరుడు ముందుకొస్తాడా? అరే వీళ్ళంతా మనుషులు, మనమంతా భారతీయులం, మనమంతా ఇండియన్స్, మన ఇండియన్స్ ఇండియన్స్ అని ఎవడైనా కనీసం మానవత్వంతో హ్యూమన్ నేచర్తో ఆలోచిస్తాడా? ఎవడు ఆలోచించడు. ఉన్నోడు ఎప్పుడు ఆలోచించడు, డబ్బున్నోడు ఎప్పుడు ఆలోచించడు, ఉన్నత పదవిలో ఉన్నవాడు ఆలోచించడు, ఉన్నత కులంలో పుట్టిన వాడు ఆలోచించడు. ఎందుకంటే వాడికి ఏంటంటే యుగో యుగో యుగో, రే వీడేందిరా మన దగ్గరికి మన పిల్లల్ని చేసుకుంటాడంట, మన ఆస్తిలో వాటా కావాలంట, మన వచ్చి పాలిస్తాడంట, శాసిస్తాడంట, మన కుర్చీ పక్కన కుర్చీ వేసుకుంటాడంట, మనకు ఎదురుగా కాలు మీద కాలు వేసుకుంటాడంట, కాలు ఈ కాలు నాదే ఆ కాలు నాదే అంటాడంట. వీడు ఎవడ్రా, ఇది ఎక్కడి నుంచి వచ్చాడురా, వీడు ఏ కులంరా, నువ్వు ఆరా తీయవా, నువ్వు వీడు ఎవడని నువ్వు కనుక్కోవా? ఇదిరా సమాజంలో జరుగుతున్న దుర్నీతి, ఇదిరా అసమానతలు సృష్టించటం. అరే అన్నదమ్ములు వీళ్ళు నా భారతీయులు, నా తోటి సహోదరులని ప్రతిజ్ఞ చేస్తామే, ప్రార్థనా గీతం పాడతామే, రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాన్ని పాడతామే. ఎవరు భారతీయులు, ఎవరు సహోదర సహోదరులు, ఎవరు పాడుకోవటానికే తప్ప, వాడుకోవటానికే తప్ప ఈ బానిస కులాలు, అంటరాని కులాలు, దళితులు, దళిత కులాలు, దళిత జాతి, వెనకబడిన జాతి, నిమ్మన జాతి, వీళ్ళని మీరు పాలించటానికే, వీళ్ళని బానిసలు చేసుకోవటానికే తప్ప ఎప్పుడు కూడా మానవతా కోణంతో, మానవతా దృక్పథంతో, హ్యూమన్ సెన్స్తో చూశారా? ఉన్నత కులంలో పుట్టిన వాళ్ళు, లక్షల కోట్లు సంపాదించిన వాళ్ళు మీరు చూశారా? వీళ్ళు బానిసలుగా చెప్పు కింద నలిపేద్దామని చూసేవాళ్ళే తప్ప, చెప్పు కింద నలిపేసి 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 విసిరేద్దామనే వ్యక్తులు తప్ప ఎవరైనా ఇకనైనా ఇకనైనా ఎక్కడికి పోతుంది ప్రపంచం? ప్రపంచమంతా అన్ని దేశాలు ఎక్కడికో పోతుంటే నువ్వు కులం అనే ఉచ్చులో, మతం అనే ఉచ్చులో, కులం అనే కట్టడలో దూరం పెట్టావు, దూరం పెట్టావు, ఇప్పుడు పెడుతున్నావు. మీలో రోషం ఉంటే, మగతనం ఉంటే ఈ కులాలు తీసేయండి, భారతీయులంతా సమానం, రిజర్వేషన్ తీసేయండి, వీళ్ళని కూడా కలుపుకోండి, అంటరాని తరం లేదు, వీళ్ళు కూడా మనుషులు, వీళ్ళు కూడా ఇండియన్స్, కులం తీసేసేయండి. మీ వెనక రెడ్డి కులం, మీ వెనక కమ్మ కులం, మీ పేరు వెనక చౌదరి, మీ పేరు వెనక కాపు, మీ పేరు చివరన ఆ కులాలు ఉన్నాయే అవి తీసేయండి. ఇంకెవ్వడు పెట్టుకోడు ఆ కులాలు, అవసరం లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్క టైటిల్. నేను రామా నాయుడు, నేను చంద్రబాబు నాయుడు, జగన్ మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ కాపు, ఇలాగా అంతే. వెనక మీ పేరు వెనక కులాలు పెట్టుకొని తోకలు పెట్టుకొని మీరు ఎలా ప్రజాపాలన చేస్తారు? మేమందరి వాళ్ళము, సమసమాజము, ప్రజలే మా దేవుళ్ళు, ప్రజలందరినీ సమాన దృక్పథంతో చూస్తాము, ఒక్కొక్క కులాన్ని ఒక్కొక్క రకంగా చూడము, ఒక్కొక్క వ్యక్తిని ఒక్కొక్క రకంగా చూడము, ఒక్కొక్క జాతిని ఒక్కొక్క రకంగా చూడము అని ఎలా అనగలుగుతారు? మీ పేరు వెనక, మీ పేరు పక్కన, మీ పేరు లాస్ట్లో కులాలు తీసేయండి, సమసమాజ న్యాయం చేయండి. ప్రతి ఒక్కడు వాడు మాలైన మాదగాని, ఎరుకుల, యానాది, లంబాడి, గుజరాతీ ఏదైనా సరే, ఏ కులమైనా సరే, ఎన్ని రకాల కులాలను ఆ కులాలు తీసేవేయండి, సమసమాజాన్ని సృష్టించండి, అంటరానితనాన్ని తీసివేయండి, ఆ అసమాజాన్ని తీసివేయండి. సమాజంలో ఉన్న రుగ్మతలు, సమాజంలో ఉన్న అసమానతలు, సమాజంలో ఏదైతే దగా పడుతున్నారో మనుషులు బానిసలుగా మీ పాలేరులుగా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా షేర్ ఇవ్వండి, వాళ్ళందరికీ కూడా షేర్ ఇవ్వండి. మీ హక్కులో షేర్ ఇవ్వండి, మీ ఆస్తిలో షేర్ ఇవ్వండి, మీ పిల్లని ఇవ్వండి, మీ పిల్లోడిని ఇవ్వండి, మీ కుమారుడిని ఇవ్వండి, మీ బిజినెస్లో షేర్ ఇవ్వండి, మీ హోదాలో షేర్ ఇవ్వండి, మీ రాజ్యంలో షేర్ ఇవ్వండి. ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు నీ బిడ్డగా, నీ సోదరుడిగా చూస్తావో, వీడు కూడా భారతీయుడు, వీడు కూడా నా ఇండియన్, వీడు కూడా నా ఇండియన్ రక్తమే ఉంది, భారతీయ రక్తమే ఉందని నువ్వు ఎప్పుడైతే ఆలోచిస్తావో, హ్యూమన్ నేచర్తో ఆలోచిస్తావో, హ్యూమన్ రైట్స్తో ఆలోచిస్తావో, హ్యూమన్ సెన్స్తో ఆలోచిస్తావో, అప్పుడే ఈ కులం పోతుంది, ఈ కులం పోతుంది, అణగారినతనం పోతుంది, అస్పృశ్యత పోతుంది, అధమత పోతుంది, ఈ దగాబడ్డ దళిత జీవితం పోతుంది, డప్పు కొట్టడం పోతుంది, చెప్పు కుట్టడం పోతుంది. వాడు వేసే పనులు ఉన్నాయి చూసారా, వృత్తి పనులు, సాలె, మగ్గం, ఇవన్నీ వృత్తులు ఉన్నాయే, అవి అఫీషియల్ పలానా కులం వాడు చేయాలన్న రూల్ ఏం లేదు. మాల తీసేయండి, మాదిగ తీసేయండి, ఇప్పుడు పేరు పక్కన కులాలు తీసేయండి. సమాజంలో సమానంగా అందరూ మనుషులే, అందరికీ హక్కు ఉంది, భూమిలో హక్కు ఉంది, ఆస్తిలో హక్కు ఉంది, బిజినెస్లో హక్కు ఉంది, మీ దగ్గరున్న డబ్బులో హక్కు ఉంది. అన్నిటిని సమానంగా పంచండి. ఆర్థికతను అందరికీ ఇవ్వండి, ఆర్థిక స్తోమతను అందరికీ ఇవ్వండి. అప్పుడు భారతదేశం వెలిగిపోతుంది, వెలిగిపోతుంది, ప్రపంచాన్ని శాసిస్తుంది. ఒకళ్ళ దగ్గరే ఉంటుంది డబ్బు, ఒక జాతి దగ్గరే ఉంటుంది డబ్బు, ఒక కులం దగ్గరే ఉంటుంది డబ్బులు, ఒక వర్గం దగ్గరే ఉంటుంది డబ్బు. మీరే శాసిస్తున్నారు. ఎందుకంటే డబ్బు ఉందిగా, బ్లాక్ మనీ ఎన్ని లక్షల కోట్లు ఏం చేస్తావు? రేపొద్దున 6 అడుగులు గుంట కూడా లేదు నీకు, ఆటోమేటిక్ కాల్ చేస్తారు. ఒంటి మీద ఒక నూలు పోగు కూడా ఉంచరు, కాల్చివేయబడతావు. నువ్వు చచ్చేటప్పుడు ఏం తీసుకెళ్ళావు? ఒక్కసారి ఆలోచించండి. నీ ఆస్తిని పంచితే ఆ హ్యాపీనెస్ వేరు, నీకున్న ఏదైతే ఉందో అది పంచితే హ్యాపీనెస్ వేరు. అరే నా తమ్ముడు, నా అన్న, నా చోటివాడు, అరే నా ఇండియన్ రా అని దాతృత్వం కలిగి, మానవత్వం కలిగి సహాయం చేయి. నీకున్న దాంట్లో సహాయం చేయి, వాటా ఇవ్వు, అందరూ పైకి వస్తారు. అప్పుడు కులం ఉండదు. అది ఇవ్వరుగా, అది చెయ్యరుగా, అది నీ వల్ల కాదుగా, అది నీకు మనసుకు నచ్చదుగా, నీకు ఇగో అడ్డపడుతుందిగా, నీకు ఇగో అడ్డపడుతుందిగా. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వీరికి రిజర్వేషన్స్ ఇస్తే కొట్టుకు చచ్చిపోతున్నారా బిడ్డలారా. మీకన్నా చిన్నోడ పెద్దోడ కాదు, కొట్టుకు చచ్చిపోతున్నారు. మీ టాలెంట్ చూపించి పైకి రండి. ఉన్న రిజర్వేషన్స్ అసలు తీసేద్దాం, లేకపోతే పెంచమని అడగండి. కానీ మీ టాలెంట్ని బట్టి పైకి రండి. కానీ రిజర్వేషన్ ఆధారంగా ఏదో నేను పని చేయకుండా నాకు డబ్బులు కావాలనే కాన్సెప్ట్ అదే, రిజర్వేషన్ అంటే అదే. టాలెంట్ ఉన్నవాడు వెనకబడిపోతున్నాడు, టాలెంట్ లేనివాడు ఆ రిజర్వేషన్తోనే పైకి వస్తున్నాడు. కానీ రేపొద్దున వాడు బ్రిడ్జీలు కడితే, వాడు భవంతులు కడితే, వాడు ఒక బ్రిడ్జి ప్లాన్ చేస్తే, ఒక ఇల్లు కడితే, వాడు ఒక డాక్టర్ అయితే టాలెంట్ ఉంటుందా? నాలెడ్జ్ ఉంటుందా? ఏముండదు, నిల్. రిజర్వేషన్తో పైకి వచ్చాడు కదా, వాడికి మంచి ఆపరేషన్ చేయడం రాదు, మంచి బ్రిడ్జి కట్టడం రాదు, ఒక మంచి డిగ్నిటీగా ఉండటం రాదు, ఒక అడ్మినిస్ట్రేషన్ చేయడం రాదు. అది రిజర్వేషన్ సోమర్తనాన్ని తీసుకొచ్చిందా? అయితే రిజర్వేషన్ మనకు వద్దు. సోమరితనంగా, సోమరులుగా బ్రతకొద్దు. నీ స్వశక్తితో పుట్టినప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే స్వశక్తితో ఎదగాలి, ఎదగాలి అంత ఐడియాతో, ఐడియాతో, ఐడియాతో ఎదగాలన్న తపన వాడికి నేర్పించండి, వాడికి నూరిపోయండి. నీ స్వశక్తితో పైకి రా, చదువుకో, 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 చదువుకు సంబంధించిన వసతులు కల్పించండి, మంచి ఫుడ్ పెట్టండి, చదువుకొని పైకి రారా అని చెప్పండి. రిజర్వేషన్ కాదురా, చదువుకొని పైకి రారా అని చెప్పండి. అప్పుడు వాడు సమాజాన్ని శాసిస్తాడు, సమాజంలో అనేక మందికి ఉపయోగపడతాడు, ఈ భారతదేశాన్ని ప్రపంచ పటంలో ముందంచెలో ఉంచుతాడు. ఇది కావాలి మనకి, గుర్తుపెట్టుకోండి నాయకులారా. ఇది మాట్లాడండి, ఇది మాట్లాడరు మీరు. ఏ కాడికి మాట్లాడ అక్కులం అనే కట్టులు అక్కడే ఉండిపోతాం, అక్కడ గిరిగీసుకొని ఉంటాం, అక్కడ గిరిగీసుకొని మాట్లాడతాం, గిరిగీసుకొని పంచాయతీలు చేస్తాం, గిరిగీసుకొనే సవాలు ఇస్తాం, జబ్బ ఇస్తాం, చొక్కా కాలర్ లేపుతాం. డియర్ నాయకులారా, జ్ఞానం ఉన్న నాయకులారా, ఆలోచించండి. మీరు ఎవరైనా కావచ్చు, వీడియో చూస్తే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.